రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు స్వాగతం తెలియజేస్తారు.
నల్లగొండ జిల్లాలో ముఖ్యమంత్రిగా ఇరవై సార్లు, అంతకుముందు ఉద్యమ నాయకులుగా అనేక సార్లు వచ్చినప్పటికి కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాలుగేండ్లకు నల్లగొండలో trs party అధ్యక్షులుగా టీఆర్ఎస్ శ్రేణులకు, జిల్లా ప్రజలకు సందేశం ఇవ్వడానికి వచ్చిన తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, బంగారు తెలంగాణ నిర్మాత, పెద్దలు, మా అందరి ఆరాధ్య దైవం, మా అందరికీ చిన్న పిల్లల నుండి ఇప్పటి వరకు పెద్ద చేసి రాజకీయంగా ఈ జిల్లాలో అందరినీ కొత్త వాళ్ళే అయినా ఒక అద్భుతమైన పరిపాలన అందించడానికి మాకు ఎప్పటికప్పుడు నిత్యం మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహించి ఈ జిల్లా అభివృద్ధిని ఏ పద్ధతుల్లో ముందుకు తీసుకుపోవాలో ప్రతి క్షణం ప్రణాళికలు రచిస్తూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, బంగారు తెలంగాణ రథసారథి మాన్య ముఖ్యమంత్రి trs party అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, trs party రాష్ట్ర కార్యదర్శులు, ఈరోజు మళ్ళీ kcr గారి ఆశీస్సులతో మీ ముందుకు trs party అభ్యర్థులుగా రాబోతున్న మిత్రులందరికీ, అన్నిటికీ మించి నల్లగొండ జిల్లానేనా ఇది కొంగర కలాన్ సభన అన్న పద్ధతుల్లో ముఖ్యమంత్రి గారికి, kcr గారికి party అధ్యక్షుడిగా స్వాగతం చెప్పడానికి జిల్లా నలుమూలల నుండి ఇంత పెద్ద ఎత్తున వచ్చేసిన నా అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు, మీడియా మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈ జిల్లా ఎటువంటి దుర్భరమైన పరిస్థితులలో ఉండెనో ఈ జిల్లాను చూసి మొదటిసారిగా ఈ జిల్లాలో ఎడమ కాలువ పైన జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పర్యటన చేసి, ఆ తర్వాత ఫ్లోరిన్తో బాధపడుతున్న తెలంగాణకు అన్నింటికీ ఒక సమస్య ఉంటే నల్గొండ జిల్లాకు ఇంకొక దుర్భరమైన సమస్య ఉన్నది. ఆ సమస్య పరిష్కారం కొరకు ఆ సమస్యను పరిష్కారం చూపించాలని చెప్పి నల్లగొండ జిల్లా ప్రజల సమస్యను స్వయంగా ఇంటింటికి తిరిగి తెలుసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకు వెళ్ళినా నల్లగొండ జిల్లా మద్దతుగా ఉండాలి అని చెప్పి నల్లగొండ జిల్లాకు రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఉద్యమ సందర్భంలోనే అన్ని జిల్లాల్లో కూడా నల్లగొండ జిల్లాను బాధల్ని ప్రజానికానికి చెప్పి రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ జిల్లా పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈ జిల్లా ప్రజల్ని ఆదుకోవాల్సిన అవసరం, ఈ జిల్లాకు జరిగిన అన్యాయం మొట్టమొదటగా మిషన్ భగీరథ ద్వారా తీర్చాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మొత్తం ప్రపంచానికి గుర్తు చేసి మిషన్ భగీరథను ఈ జిల్లాలోనే ప్రారంభించి ఈ జిల్లా నలుమూలలా ఎక్కడ ఏమున్నదో ప్రతి అంగుళం అంగుళం తనే తెలుసుకొని ప్రతి ఊరికి ఒక సర్పంచ్ కంటే ఎక్కువ అవగాహనతో నల్లగొండ జిల్లాను అభివృద్ధి పదంలో నడపడానికి అరవై సంవత్సరాలుగా జరిగిన ద్రోహాన్ని, ధ్వంసాన్ని సరిచేయడానికి ఈ జిల్లాకు మళ్ళొక్కసారి మా ఆశల సారథిగా వచ్చిన పెద్దలు kcr గారికి ఈ జిల్లా స్వాగతం తెలియజేస్తా ఉంది. ఈ జిల్లా మాకేదో కంచుకోటని, మేమేదో ఇది రాసి పెట్టుకున్నామని, ఇది మాకేదో ఉందని చెప్పి భ్రమలు కల్పింపజేస్తూ మిగతా జిల్లాల ప్రజల్ని మోసం చేయడానికి చూస్తున్న ఇంతింత పెద్ద నాయకులు అనుకుంటున్న వాళ్ళు కాగితం పులులే అని చెప్పి తెలియజేస్తూ జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజానీకం మీకు సాదరంగా స్వాగతం తెలియజేస్తుందన్న ఈ జిల్లా ప్రజానీకం తప్పకుండా మీ నుండి మాకు అన్ని రకాల బాధల నుంచి విముక్తి లభిస్తుందని, ఇంకా ఇంకా మాకు మా ఆశలు నెరవేరుస్తాయని, బంగారు తెలంగాణ నిర్మాణంలో మమ్మల్ని ముందుంచుతారన్న ఆశతో ఇవాళ జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇది కాంగ్రెస్ కు కాదు టీఆర్ఎస్ పార్టీకి మాత్రమే కంచుకోట, ఇది ఉద్యమాల కిల్లా, ఇది గులాబీ కిల్లా అని చెప్పే పద్ధతుల్లో ఈ ప్రజలందరూ కూడా మీకు స్వాగతం తెలియజేస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నానన్న.
ఇప్పుడు మునుగోడుకు సంబంధించిన మునుగాల నారాయణరావు గారికి party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ kcr గారు ఇప్పుడు ప్రసంగిస్తారు.